ఇదే వాడి కడదాం.
ఇప్పుడు వచ్చినట్టుందా?
వాడి కాడ కూడా కడదాం. వాడు ఎట్లా పడితే వాడి కాడ కూడా కడదాం.
వాడి కాకుండా దాని మీద కడతాం.
వాడి కాడ కూడా
ఇదిగో
వాడి కాడ కూడా కడదాం.
ఏమైలేదు.
రెండు కొట్టించావా? రెండు
అయ్యా నీ కొడతాను కానీ అక్కడ నిలబట్టలే, నేను పోతాను అంటే నువ్వేం తిరుగుకుంటాడు మారమ్మంటున్నావు. అదే కలర్కి నా కలర్ బాగాలేదంటున్నావు నువ్వు. అదంటే
బాగానే ఉంది. ఫోన్ చేశాడు దానికి చంపాడు మమ్మల్ని.
వాడు సెల్లో వచ్చింది రెండు ఒకే లేకుంటున్నాను రా.
బాగానే ఉందిలే.
అమ్మోళ్ళు అంటించారా?
ఆ నాలుగు పక్కల అయిపోయింది టైట్ లాగే, నాలుగు కొంచెం ఆరు కొంచెం అంటే సరిపోయింది. ఇంకా టైట్ లాగాను.
సైడ్ లాగారా? సైడ్ అంటే
సైడ్ అంటే వేయడమే.
తీయమని నువ్వు చెప్పేది.
నాని ముందు సైడ్ అంటే ఆ సైడ్ తర్వాత టైట్ లాగాను. అయిపోయిందిగా. వెంకట్రావు ముందు సైడ్ అంటించావు.
ఏయ్ వదిలిపెట్టు మాకే.
సరేనండి, ఇంకా బ్యాండ్ అయితే అంటించేసాం. మా బామ్మర్ది చూడండి ఎంత బాగుందో. నాలుగు పక్కల అయితే నాలుగు మూలన ఇగో ఆనాబాండ్ ఉంది కదా, ఆనాబాండ్ అయితే నాలుగు పక్కల అంటించేసాం. అంటించిన తర్వాత ఇంకా మధ్యలో కూడా అక్కడక్కడ డాట్లు వేసి అంటించేసి ఇంకా రెండు బ్యాండ్లు ఉంది, ఒకటి కూడా కాదు. ఇదేమో 10 10, ఇంకొకటి వచ్చేసేమో 10 8, 6 8 కదా.
మూడు చేయించారా మొత్తం?
మేము ముగ్గురు సర్దుకున్నమాట ఇంటికి అయితే. ఇంక మేము ఇంకా ఫన్నీగా మాట్లాడుకుంటా ఉన్నాంలే. సరే త్వరగా అంటిద్దాం.
ముందు ఆ పక్క అంటించావుతా
పెద్ద పెద్ద పనులే మన్నాయలు చేస్తే పై పై పనులు మీరు చేస్తున్నారా?
చెప్పు నీ మాట ప్రకారం బాగా.
వెంకట్రావు. ముందు ఆ పక్క అంటించావుతా. ఆ పక్క అంటే అంటే నాని నువ్వు అంటే చదువుతా. అంటే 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 నేను పక్క టైట్ లాగా
నేను వచ్చేసి మా తాతయ్య అండి, చనిపోయాడు అనమాట. మా నాయనమ్మ, మా పెద్దనాన్న, మా పెద్దమ్మ.
నెయ్యి ఆరిపోద్ది.
ఆడాడాలి నేనేస్తుంది.
మా పెద్దమ్మ బాగా పడింది వీడియోలో.
ఇదిగో ఇంకెక్కడ నేను వేసా కానీ ఆడాడ.
మా అమ్మ నువ్వే బాగా పడ్డావు, వద్దు వద్దు అనిద్ది. మా పెద్దమ్మ బాగా నీట్గా పడింది ఆడ.
మీ తాతయ్యని వాళ్ళందరూ పరిచయం చెయ్యి.
అడగండి మా తాతయ్య. మా తాతయ్య అన్నట్టయితే పెళ్ళి ఇంకా చాలా బాగుండేది.
హాయ్ చెప్పమని మీ తాతయ్యని.
హాయ్ చెప్తా, రోజు చెబుతున్నాడు, మీరే చెప్పట్లా. Sauce hi. పిచ్చి
మరి పిచ్చమ్మ మేడనుకో చెప్పమను.
ఆ పిచ్చమ్మ హాయ్ చెప్పు. మా పిచ్చమ్మకు రోజు వస్తానండి. ఇదిలేసి ఎప్పుడు వచ్చా? నిన్న వచ్చావా? పాప మా అమ్మాయి హాస్టల్లో ఉండి ఇప్పుడేనండి వచ్చింది. మండపం కూడా చెక్ చేస్తున్నా.
వేసుకుంటే బాగుంది మరి, ఎక్కడ చేయాలి మరి?
వెంకట్రావు,
ఓకేనండి, ఇంకా బ్యానర్ మొత్తం కట్టిన తర్వాత చూపిస్తాలే.
వద్దు, ఏ చేయి పెట్టే.
దాదా అంటే ద్వారా.
ఆ అబ్బాయి చెప్పినట్టేనండి, మీకు చేతకానప్పుడు ఎందుకు?
నువ్వు అయిపోతాను భలే వాళ్ళ. అమ్మాయి బాగలేదా? అమ్మాయి బాగలేదా?
అమ్మాయికి ఏం బాగానే ఉంటే
నాకు బాగానే ఉంది.
అన్నాడు. ఓకేనండి, బావాలు ముగ్గురు అయితే బ్యానర్ అయితే కట్టేశారు కదండి. ఇంక ఈలోపు అయితే ఇంకా టైం వచ్చేసి 12 అవుతుంది అనమాట. ఇంకా పెద్ద మనుషులు మొత్తం కలిసి అయితే ప్రధానం అయితే ఇంకా మూట కడతా ఉన్నారండి. ఇంక ఈ ప్రధానం మొత్తం ఇంకా మూట కట్టేసిన తర్వాత అయితే ఇంకా మామల వరసయ్యలు బావ వరసయ్యలకి అయితే పసుపు అయితే చల్లేసుకున్నాం అనమాట. చాలా బాగుందండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి మన ఛానల్లో ఇంకో ఛానల్ అయితే పెట్టామన్నమాట. చూడనాలు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇంకా ఈ ప్రధానం మొత్తం మూట కట్టేసిన తర్వాత ప్లేయర్ అయి చేసుకొని ఇంకా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత గోరింటాకు కోసుకొచ్చుకున్నాము. టైం వచ్చేసి 1 గంట అవుతుంది. ఇంక గోరింట మిక్సీ పట్టేసుకొని బావకి పిల్లలకి పెట్టేసి ఇంకా మార్నింగ్ లేవాలి.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 7:30 మధ్యలో అవుతా ఉంది. ఇప్పుడే లేచింది మాట. ఇంకా ఇప్పుడు దాకా ఏందని ఇంకా ఇప్పుడు 6 గంటలకి 5 గంటలకి లెగుతారు కదా మీరు అనొచ్చు. ఇంకా ఈరోజు ఇంకా మా పెద్ద బామ్మర్ది పెళ్ళి మాట. ఇంకా అయితే రాత్రి అనగా 9 గంటలకు వెళ్ళాము. 9 గంటలకు వెళ్ళి బ్యానర్ కట్టడం అని చెప్పేసి అలాంటి టెంట్ కాడ ఇంకా స్టేజ్ కాడ ఈ ప్రతిదీ ఇవన్నీ చూసుకున్నాము. అంటే రాజు అన్నయ్యది మ్యారేజ్ కదా, అందుకని చెప్పేసి ఇంక రాత్రి ఆ పనులు చూసుకొని ఇంకా మా సడ్డుగుడు అందరం కలిసి ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ జోక్ చేసుకుంటూ ఇంకా చాలా చాలా సరదా సరదా జరిగింది. తర్వాత ఇంకా ప్రధానం ఉంటుంది కదా, మనం ప్రధానం పంపించాలి కదా. రేపు మ్యారేజ్ అనగా మనం ఈ నైటే ప్రధానం పంపించాలి. అందుకని చెప్పేసి ఇంకా ప్రధానం 10 గంటలకి 11 గంటలకి 12 గంటలకి అలా కాదు, ఒక రోజు దాటాలని చెప్పేసి ఇంకా 1 గంటప్పుడు స్టార్ట్ చేశారు మిడ్ నైట్. ఇంకా ప్రధానం కట్టడం, మూట కట్టి ఇంకా పెద్దల్లో ఇదంతా మీకు చూపించింది కదా వ్లాగు. అయితే ఇంకా ఆ రోజు ఇంకా ఆ నైటు ఇంకా 1 గంటప్పుడు స్టార్ట్ చేస్తే 2 గంటలకల్లా అయిపోయింది. ఇంకా 2 గంటలకల్లా అయిపోయిన తర్వాత ఇంకా ప్రధానం జాగ్రత్తగా పక్కన పెట్టేసి ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళకి పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి అందరికీ ట్రీట్ ఇచ్చి ఇంకా థమ్స్అప్లని వాళ్ళకి కావాల్సిన మర్యాదలు, మంచి మర్యాద వాళ్ళకి, మళ్ళీ పెద్ద మనుషులు ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ పిలిపించుకొని భోజనాలు పెట్టడం ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. తర్వాత స్టేజ్ దగ్గర ఉండి ఇంకా స్టేజ్ పని, తర్వాత వచ్చేసి లైటింగ్ పని, తర్వాత వచ్చేసి ఇంకా బ్యానర్, ముఖ్యంగా తెల్లారికల్లా బ్యానర్ ఉండాలని చెప్పేసి ఇంకా నైటే ఇంకా ఉదయం మళ్ళీ ఎప్పుడో లేట్ అయిపోయింది ఇలాగా జరిగిద్దని చెప్పేసి ఇంకా 2 బ్యానర్లు అయితే నైటే కట్టేసాము. మా బామ్మది మ్యారేజ్ సెలబ్రేషన్ ఉదయాన్నే ఎలా ఎలా జరగబోతుందో ప్రతిదీ చూపిస్తాను అనమాట. అయితే ఇంకా బ్యానర్ కట్టుకొని ఆ పని ఈ పని చేసి వచ్చేసరికి ఇంకా 2:30 మధ్యలో అయింది. ఇంకా 2:30 తర్వాత అయినా ఇంకా రాజకుమార్ నిద్రపుచ్చిందా? అబ్బే ఇదిగోండి గోరింటాకు ఉంటే ఇంకా గోరింటాకు నూరి అమ్మని ఇంకా చేతలకి ఇదిగోండి ఎళ్ళకి ఎన్ఆర్ అంట. ఎన్ఆర్ ఏందో మరి, ఎన్ అంటే ఏంటి రాజు ఎన్ఆర్ అంటే?
నాగేంద్ర బాబు రాజీ అయినట్టు.
ఓహో నాని రాజా, బాగా వేసింది డ్రాయింగ్ అయితే రాజకుమార్ పిచ్చికే వెళ్తా.
పిచ్చి గీతలా?
ఇప్పుడే నీకు తెలిసింది, బాగానే బాగానే వేసారు కానీ సరే రాజా నేను వెళ్తారా మరి?
నువ్వు వెళ్ళు, నేను పిల్లల్ని తీసుకొని వస్తా. పద.
సుహాసిని సాహస్ బాబు ఇప్పుడే లెగిశారు, వాళ్ళని ఫ్రెష్ అప్ చేసుకొని ఇంకా రావాలన్నమాట. సుహాసిని అబ్బో అబ్బో గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పురా. ఓకేనండి త్వరగా బయలుదేరదాం. మొత్తం ఇంకా ఏందని ఇంకా పొద్దున్న చీకటితో వచ్చి ఆ పని ఈ పని చూసుకోకుండా ఇప్పుడు దాన్ని నిద్రపోతాను ఏందని నేను చెప్పేస్తే రాజు వాళ్ళ పెద్దమ్మ ఇంకా అడుగుతా ఉంటే అత్త చూసాక రాత్రి 12 అయింది, రాత్రి 2-3 అయింది, మీ అమ్మాయి ఆ గోరింటాకులు పెట్టి ఆ పని ఈ పని చేసేసరికి వస్తున్న పాత అని చెప్పేసరికి ఇంక రానాని పోయి ఆ మాంసం సంగతి చికెన్ ఉంది కదా, చికెన్ ఒక కింట మరి కొట్టిసురావాలి కదా, పోయి మరి ఆటో వేసుకొని చికెన్ కొట్టిసురామని చెప్పింది మా అత్త. సరే అత్త నేను రెడీ అవుతున్నా అని చెప్పాను. ఇంకా త్వరగా వెళ్ళి ఇగో పాటలు కూడా మొదలు పెట్టారు, దేవుని పాటలు ఉదయాన్నే ఇంకా స్టార్ట్ చేశారన్నమాట. మనం త్వరగా వెళ్ళి మరి ఇంకా అక్కడ కావాల్సిన పనులు ఆ పని ఈ పని చూసుకుందాము. నేను వెళ్తున్నా మరి,
పద వెళ్ళు, నేను వస్తా.
వెళ్దాం పదండి. ఇంకా మా పల్లెటూరు వాతావరణం, మా పల్లెటూరులో పెళ్ళి వాతావరణం ఎలాగుందో మీకు చూపిస్తాను, ఓకేనా? ఉదయాన్నే మా ఊరు బస్సు కూడా వచ్చేసింది, 7:30కు వచ్చింది ఖచ్చితంగా. ఓకే అండి, ఫస్ట్ లైన్కి వచ్చేసాం, స్టే చేశారు. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ ఉందన్నమాట, మీకు చూపిస్తాను. ఇదంతా మీకు నైట్ అంతా లైటింగ్ లాగి అన్నీ చేసినాయి. నైట్ ఇంకా చాలా బాగుంటుంది. నైట్ మ్యారేజ్ ఎలా జరిగిందో చూపిస్తాలే. సరే ఇంకా వెళ్దాం పక్కకు అటు పోయి స్టేజ్ పని అయిందో లేదో చూద్దాం.
రీసెంట్గా అయితే అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.